ప్రజావంతుల దినోత్సవం ఈరోజు కర్నూలు కలెక్టర్ ఆఫీస్ శూన్యం ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. కాకపోతే ఆ సమస్యకు వికలాంగుల ఏడిగా పనిచేసిన మేడం గారు ఇక ముందట ఇట్లా తప్పుదాలు చేయకుండా అందరికీ ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానించి మీకు గౌరవిస్తానని చెప్పి మాట్లాడడం జరిగింది. మేము సంతోషంగా ఆమెను గౌరవించాము. కాకపోతే మరి మాకు కూడా ఈ నెల 13వ తారీఖున మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వికలాంగుల వ్యవస్థాపక అధ్యక్షులైన మన్నశ్రీ గౌరవనీయులైన మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు 13వ తారీఖు ఎమ్మిగనూరు నియోజకవర్గం జిల్లా స్థాయిలో వికలాంగుల దినోత్సవం ఏర్పాటుకు ఆయన వస్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఉమ్మడి జిల్లా అయినటువంటి నంద్యాల, కర్నూలు జిల్లాకి సంబంధించినటువంటి వికలాంగులు భారీ ఎత్తుగా తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అన్నగారి కృషి వల్ల మనం ఈ రోజు 6,000, 10,000, 15,000 తింటున్నామంటే దీంట్లో కూడా ఇంకా చాలా డాక్టర్లు చెక్ చేశారు. కానీ 15,000 పెన్షన్ తినే వాళ్ళు అన్ని పనులు చేస్తున్నారు. వాళ్ళని మరి డాక్టర్లు ఏ విధంగా ప్రోత్సహించి మరి వాళ్ళు మరీ ఇంజనీర్గా ప్రకటించి చేశారో అలాంటి వాళ్ళకి మరీ వెరిఫికేషన్ చేసి మాకు న్యాయం చేయాలని ప్రభుత్వం పంపిస్తే ఈ డాక్టర్ల వల్ల నిర్లక్ష్యమో ఏమో కానీ మాకు నిజమైన వికలాంగులకు పర్సంటేజీలు తగ్గించి అన్యాయంగా వికలాంగులు కాని వారికి పర్సంటేజీలు ఎక్కువ వేస్తూ వాళ్ళని మరీ యథావిధిగా కొనసాగిస్తున్నారు. ప్రభుత్వానికి ఇంత భారీగా నష్టం చేస్తున్నారు. కాబట్టి డాక్టర్లను మీరు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎందుకు వాళ్ళని నిర్ణయించిందంటే మీరు వాళ్ళని క్షుణ్ణంగా పరిశీలించి ప్రభుత్వానికి గండి కొట్టకుండా నిధులను న్యాయమైన వికలాంగులకే చేకూరేటట్లు చేయాలని పంపిస్తే గతంలో 2010లో ముగ్గురు డాక్టర్లు ఎంక్వైరీ చేస్తే ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో ఒకటే డాక్టర్ వచ్చి 3 సంతకాలు కనపరుస్తూ పర్సంటేజీలు తగ్గిస్తూ వికలాంగులకు ఏ ప్రభుత్వ పథకాలకు అర్హులు కాకుండా చేశారని మా వికలాంగులు చాలా బాధపడుతూ భారీ ఎత్తుగా కూడా ధర్నా చేయడం జరిగినది. దీన్ని మరీ చొరవ తీసుకొని గతంలో ఉన్న ప్రభుత్వం ఇచ్చిన 2010 పర్సంటేజ్ ప్రకారమే మాకు యథావిధిగా కొనసాగాలి. ఎందుకంటే మా వికలత్వం అనేది మరి మారదు. మరి డాక్టర్లు మరి ఎందుకు తగ్గించినట్లు ఏదో వాళ్ళకి పెరాలసిస్ అట్లా వచ్చిన వాళ్ళకి ఏదన్నా బాగా నయమైతే వాళ్ళకి పర్సంటేజీలు తగ్గిస్తారే కానీ గతంలో ఇచ్చిన వికలాంగుల సర్టిఫికేట్ ఎక్కడ మారవు. కాబట్టి అవి మాకు కలెక్టర్ గారు కూడా ఈ మీటింగ్ సందర్భంగా తెలియజేశారు. మరి ఏదన్నా తప్పుడు దావాలు జరిగింటే వాళ్ళకి యథావిధిగా పాత పర్సంటేజీలో కొనసాగేటట్ల న్యాయం చేస్తానని కూడా మనకి ఈ సభాముఖంగా తెలియజేశారు. ఇట్లు నా పేరు బీసీ సోమన్న, కర్నూలు జిల్లా అధ్యక్షుడు, వికలాంగుల హక్కుల పోరాట సమితి.